నమస్తే అండి. గుహాగ్రజాయ నమః. అపామార్గపత్రం పూజయామి. వినాయక చవితి ఏకవింశతి పూజలో వాడే 21 పత్రాలలో 7వ పత్రం అపామార్గపత్రం. అదేనండి ఉత్తరేణి ఆకులు. ఈ మొక్క 2 అడుగుల ఎత్తు వరకు పెరుగుతుంది. పొడవుగా కంకులు వచ్చి దానిలో గింజలు ఉంటాయి. ఇది ఎక్కడ పడితే అక్కడ కనిపిస్తూ ఉంటుంది. ఇది ఒక కలుపు మొక్కగా పెరుగుతూ ఉంటుంది. ఇది 2 రంగులలో కనపడుతుంది. ఒకటి తెలుపు, 2 నలుపు. ఉత్తరేణి మానవునకు వజ్రాయుధం. 100 రోగాలకు చెక్ పెడుతుంది. భారతీయ ఆయుర్వేద వైద్య విధానంలో ఉత్తరేణికి ఒక ప్రముఖమైన స్థానం ఉంది. దీనిని సమూలంగా ఉపయోగించవచ్చు. అంటే వేర్లు, ఆకులు, కాండము, విత్తనాలు. అసలు మార్గము లేని ప్రదేశాలకు కూడా వెళ్ళి రోగాన్ని తగ్గించే గుణము ఉన్నందువలన దీనిని అపామార్గ అని అంటారు. ఉత్తరేణి గింజలతో పాయసం చేసుకుని తింటే ఊబకాయం తగ్గుతుంది. ఉత్తరేణి గింజలను కందిపప్పును కలిపి కందిపొడి చేసుకుని ప్రతిరోజు అన్నంలో వేసుకుని తింటూ ఉంటే వెయిట్ లాస్ అవుతారు. ఉత్తరేణి ఆకులను కషాయం కాసుకుని పరగడుపును త్రాగుతూ ఉంటే జలుబు, దగ్గు, జ్వరము తగ్గుముఖం పడతాయి. దీని వేర్లను పక్షవాతం తగ్గించటానికి ఉపయోగిస్తారు. చర్మ సంబంధిత వ్యాధులు, దురద, పొక్కులు, పొట్టు రాలే సమస్యలు ఉంటే ఉత్తరేణి ఆకులు బాగా దంచి రసం తీసి రాసుకుంటే త్వరగా తగ్గిపోతాయి. వాంతులు, విరోచనాలు, రక్తపు విరోచనాలను అరికట్టడానికి ఉత్తరేణిని వినియోగిస్తారు. ఇది ఉబ్బు వ్యాధులను నివారిస్తుంది. పాము, తేలు కుట్టినప్పుడు ప్రథమ చికిత్సగా ఉత్తరేణిని వాడతారు. పంటి నొప్పికి మంచి ఔషధము. ఉత్తరేణిని సమూలంగా ఎండబెట్టి దంచి పొడి చేసుకుని వారానికి ఒకసారి ఇంట్లో ధూపం వేస్తే ఇంట్లో ఉన్న బ్యాక్టీరియా తొలగిపోతుంది. దీనిని ఎలా పడితే అలా వాడకుండా దగ్గరలోని ఆయుర్వేద వైద్యుడిని సంప్రదించి వాడితే మంచి ఫలితం ఉంటుంది.